హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు అండి. Vinayaka chavithi అయితే ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇక్కడ స్టవ్ పైన ముగ్గు వేసుకుని ఉండ్రాళ్ళు వండడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఉండ్రాళ్ళు బియ్యం రవ్వతో అయితే చేస్తానండి. శనగపప్పు వేసి నెయ్యి వేసి చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒక కప్పు బియ్యం రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. శనగపప్పుని ముందే నానబెట్టుకున్నానండి, ఇందులోనే వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి, ప్రసాదం కోసం కదా, అందుకని ఆవు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వేసుకున్నాను. శనగపప్పు బాగా ఉడికిన తర్వాత బియ్యం రవ్వను కూడా ఇందులోనే యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి, ఉండలేమి లేకుండానే. కొంచెం సేపటికి గట్టిపడుతుంది. ఇలా మూత పెట్టి మగ్గనిచ్చి టూ మినిట్స్ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుడుముల కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇది బియ్యం పిండితో చేస్తాం కాబట్టి ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు సరిపోతాయి, అందుకే ఒక కప్పు నీళ్ళు వేసుకున్నాను. అలానే నానబెట్టిన శనగపప్పు కూడా కొంచెం వేసుకున్నాను. దీంట్లో యాలకుల పొడి కూడా వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకుని బాగా మరగనివ్వండి. శనగపప్పు ఉడికిన తర్వాత పిండిని కూడా అందులోనే యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకొని, పిండి కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉండలు ఏమీ లేకుండా కలుపుకున్నాను. దీనిపైన మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. పరమాన్నం కోసం పాలైతే కాస్తున్నాను. ఫస్ట్ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టి పాలైతే గిన్నెలో వేసేసుకున్నాను. పాలు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలాగా పిండి అయితే సరిపోతుంది. ఉండ్రాలు అయితే చేసేసుకోవాలి. ఇక్కడైతే ఉండ్రాలు చేసేసుకుంటున్నానండి. అలానే కుడుములు కూడా రెడీ చేసుకుంటున్నాను. కుడుములు కూడా రౌండ్గా చేసి ఇలా నొక్కితే కుడుములు రెడీ అయిపోతాయి. వినాయకుడు ప్రసాదాలు అనగా మనకు ముందు గుర్తొచ్చేది కుడుములు ఉండ్రాలే కదండి. ఇలా వీటిని రెండింటిని కూడా రెడీ చేసేసుకున్నాను. వీటిని కింద గిన్నెలో నీళ్ళు పోసి పైన ఇలా కన్నాలు ఉండే గిన్నె పెట్టి దాంట్లోనే మొత్తం ఇవన్నీ వేసేసుకున్నాను. మూత పెట్టి ఆవిరి పట్టించుకోవాలి. ఇవైతే రెడీ అయిపోయాయి. ఈలోగా పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి యాలకుల పొడి వేసుకుని తురుముకున్న బెల్లాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. బాగా కలుపుకుంటే ఇది కూడా రెడీ అయిపోతుంది. బియ్య పిండిలో కాస్త బెల్లం కలుపుకుని చలివిడి పెసరపప్పు నానబెట్టుకుని వడపప్పు రెండు రెడీ చేసుకున్నాను. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ఐదు రకాలు అయితే సింపుల్గా చేసుకున్నాను. బయట అయితే ముగ్గు వేసానండి. ఇక్కడ మెట్లు ఉండడం వల్ల ఎక్కువ ముగ్గు వేసినా సరే తొక్కేస్తారు, అందుకని చిన్నది సింపుల్గా వేసుకున్నాను. గడప అయితే క్లీన్ చేసేసుకుని గడపకు పసుపు రాసి కుంకుమతో బొట్లు అయితే పెట్టాను.
ఇలా అయితే బయట డెకరేట్ చేసుకున్నాను సింపుల్గా. ఇక్కడైతే పూజకు రెడీ చేసుకుంటున్నాను. ఈశాన్యం మూల పిండితో ముగ్గు అయితే వేసుకుని దానిపైన ఇలా పీటను పెట్టుకుని పీటకి పసుపు రాసి ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. పాల విల్లు కూడా రెడీ చేసేసుకున్నాను. పూజ సామాన్ని క్లీన్ చేసేసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇలా కొంచెం బియ్యం అయితే వేసుకుని వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. అలానే పసుపు వినాయకుడిని కూడా రెడీ చేసుకుని కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. నాకు ఈ ఫ్లవర్ చూడగానే చాలా బాగా నచ్చింది, అందుకని ఈ ఫ్లవర్లో ఇలా చిన్న వినాయకుడిని అయితే పెట్టి డెకరేట్ చేశాను. అలానే కొన్ని జిల్లేడు పూలు, జిల్లేడు పూలతో పాటు మరి కొన్ని పూలు కలిపి ఇలా దండ అయితే గుచ్చి దేవుడికి అయితే వేశాను. నాతో పాటు విన్ను కూడా పూజ చేసుకోవడానికి కూర్చున్నాడు. విన్ను బుక్స్కి అయితే ఇలా స్వస్తిక్ రాసి పసుపుతో కుంకుమ బొట్టు అయితే పెట్టానండి. ఈ బుక్స్కి ఇలా రాస్తుంటే నా చిన్నతనం గుర్తొచ్చింది. మేము చిన్నప్పుడు చాలా బుక్స్ ఉండేవి, ఆ బుక్స్ అన్నింటికి పెట్టాము. ఇప్పుడు స్కూల్లో అయితే కొన్ని బుక్స్ ఇచ్చారు, అవే పెట్టాము. నేనైతే శారీ కట్టుకుని రెడీ అయిపోయానండి. ఇంక పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఫస్ట్ దీపారాధన చేసేసి ధూపం అయితే చూపించి దేవుడికి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా విన్ను కూడా చాలా చక్కగా పూజ చేసినప్పుడు కూర్చుంటాడండి. దేవుడు అంటే చాలా ఇష్టం వాడికి. ఇంకా నాతో పాటు వాడు కూడా పూజ చేస్తున్నాడు. పత్రితో అయితే పూజ చేసుకున్నాము. పసుపు కుంకుమ అక్షంతలతో పూజ అయితే చేసుకుని నేను చేసిన naivedyam అయితే దేవుడికి చూపించి హారతి అయితే ఇచ్చాను. వినాయకుడి పూజల్లో కూడా చాలా రకాలు చేస్తారు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. మేమైతే ఇలా విగ్రహాన్ని కలసాన్ని కూడా పెట్టుకుంటాము.
అందరికీ హ్యాపీ Vinayaka chavithi. పూజ బాగా చేసుకున్నారా?
మేము Vinayaka chavithi రోజు ఇలా దేవుడికి పూజ చేసిన తర్వాత వాహనాలకు కూడా సేమ్ ఇలానే కొంచెం పసుపు కుంకుమ రాసి ధూపం అయితే వేస్తామండి బండికి కూడా. మీరు అలా చేసుకుంటారా? ఆ వినాయకుడి దయ వల్ల మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ Vinayaka chavithi అండి. మీరు కూడా హారతి తీసుకోండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. అలానే దేవుడికి హారతి అయితే చూపించి నేను కూడా హారతి తీసుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా అత్తగారు అయితే టిఫిన్ కోసం గారెలు వేశారు, అలానే పాల తాలికలు కూడా చేశారు. ఇంకా సాయంత్రానికి మా కాలనీలో వినాయకుడికి అయితే ప్రసాదం రెడీ చేయడానికి ఇలా ఉండ్రాళ్ళు అయితే చేసుకున్నానండి. మేమైతే సాయంత్రం మా విన్ను నేను కలిసి ఇలా వినాయకుడు మండపం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ పూజ అయితే పూర్తయిన తర్వాత మేము కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర పెట్టి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. పంచామృతం కూడా తీసుకున్నాము. ఈ సంవత్సరం అయితే వంద కేజీల లడ్డు అయితే పెట్టారు ఈ వినాయకుడి దగ్గర. ఇంకా ప్రసాదం తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.